కచ్చపి ఆడిటోరియంలో tirupati పట్టణాభివృద్ధి సంస్థ తుడా పరిధిలోని అన్ని పంచాయతీ కార్యదర్శులతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. tirupati పట్టణాభివృద్ధి సంస్థ పరిధిలోని తొమ్మిది నియోజకవర్గంలోని ముప్పై తొమ్మిది పంచాయతీ పరిధిలో పనిచేస్తున్న సుమారు ఏడు వందల మంది కార్యదర్శులతో తిరుపతిలోని కచ్చపి ఆడిటోరియంలో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ భవన నిర్మాణాలు, లేఅవుట్ నిబంధనలు, అప్రూవల్ అనుమతులు తదితర అంశాలపై పంచాయతీ కార్యదర్శులతో మాట్లాడుతూ తుడా అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. తుడా సహాయ సహకారాలు పంచాయతీ కార్యదర్శులకు ఎల్లవేళలా ఉంటాయని, అలాగే కార్యదర్శులు కూడా అంతే నిజాయితీ, నిబద్ధతతో తుడా అభివృద్ధికి అనుకూలంగా పనిచేయాలని కోరారు.
ఈ అదేవిధంగా ఈ తొమ్మిది కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా పంచాయత్ సెక్రటరీ ద్వారా లోకల్ లీడర్స్కి తీసుకెళ్ళి, లోకల్ లీడర్స్ ద్వారా ఆ కన్సల్ట్ ఎమ్మెల్యేస్ దగ్గర తీసుకెళ్ళి, ఎమ్మెల్యేస్ గారు నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారంటే, టుడా నుంచి టుడాకు లెటర్ రిప్రజెంటేషన్ ఇచ్చారంటే దాన్ని మేము ఖచ్చితంగా ఇంపార్టెంట్గా తీసుకొని దాన్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దాన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసే విధంగా వాళ్ళకి కావాల్సిన డెవలప్మెంట్స్ అన్ని, రోడ్స్ కావచ్చు, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా అన్ని ఫెసిలిటీస్ కూడా ఇచ్చేదానికి కూడా టుడా ముందుంటుంది. అదేవిధంగా టుడాకు రావాల్సినటువంటి ఇన్కమ్ కూడా అనాథరైజ్ లేఅవుట్స్ వల్ల తగ్గిపోతుంది, అనాథరైజ్ వల్ల క్రైమ్ రేట్ పెరిగిపోతుంది. సో దీనివల్ల క్రైమ్ రేట్ తగ్గుతుంది, కస్టమర్ హ్యాపీగా ఉంటారు, టుడాకి ఇన్కమ్ వస్తుంది, పంచాయతీకి ఇన్కమ్ వస్తుంది, పంచాయతీకి కావాల్సిన డెవలప్మెంట్ వర్క్స్ టుడా చేసేదానికి ముందుకు వస్తుంది. అందుకనేసని అందరూ సహకరించాలని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి పంచాయత్ సెక్రటరీస్ అందరూ కూడా వెరీ గుడ్ ఆఫీసర్స్. మా సపోర్ట్ టుడా నుంచి ఎప్పుడు వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సపోర్ట్ మాకు ఉంటుంది.
అది మనం అందరూ పంచాయత్ సెక్రటరీస్ చేంజ్ ట్రైన్ చేసి పబ్లిక్కి తీసుకువెళ్తాం. అది కాకుండా పంచాయత్ సెక్రటరీస్ రోల్ ఎంత ముఖ్యమైన ఉంది అది చెప్పడం జరిగింది. అన్ని రూల్స్ మనం వాళ్ళకి ఇస్తున్నాము. Public should not face any issues. అది మన తుడాలో మరియు tirupati జిల్లాలో అది మన మోటో. అన్ఆథరైజ్డ్ లేఅవుట్లో కొన్ని ఇష్యూస్ ఉంటాయి, అది మనం ఎలా సాల్వ్ చేసి ఒక ఒక అప్రూవ్డ్ దాంట్లో తీసుకువస్తే అది మన ప్లాన్. మన చైర్మన్ గారు కూడా చాలా అది ఒక నోవల్ ఇనిషియేటివ్ లాగా తీసుకొని హెస్ టేకన్ మచ్ ఇంట్రెస్ట్ దీంట్లో తీసుకున్నారు. సో అందరూ panchayat secretaries almost six hundred plus ఈరోజు వచ్చారు, ట్రైనింగ్ ఇచ్చాము వాళ్ళకి. అండ్ ఇది మీ అందరూ కూడా చెప్పినట్టుగా నెక్స్ట్ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో మండల్ స్థాయికి తీసుకువెళ్తాం. అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో కలిసి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని మనం పని చేస్తాం.